ప్రాణాలు తీసే విధానం పైన హాస్పిటల్లో ఉండే
కదా మొదలెట్టింది.
హలో,
మేము ఇంకా డాక్టర్లు మాకు వాళ్ళు రాసి ఇవ్వాలి కదా, వాళ్ళు రాసిస్తే కానీ తెలియదు గుర్తించేది.
బాబు, అంటే మీకే తెలియదు కదా
హెడ్ ఆఫీస్లో
గవర్నమెంట్లో ఉందంటే మేము మాకు
మేడం, మా
హెడ్ ఆఫీస్లో
రాలేదు, మాకు తెలియదు.
ప్రజలకు తెలిసినా మీకు తెలియదు మేడం.
మరి ఎలా తెలుస్తుందండి? అది గవర్నమెంట్ నుంచి వస్తే నెలలకి పరిష్కారం అయ్యింది కదా.
మీరేం మాట్లాడతారు సార్, మీరు మాట్లాడొద్దండి మధ్యలో. సస్పెండ్ అయింది బయటకు వచ్చింది మేడం, సస్పెండ్ అయినట్టు మీరు వచ్చారు, దాని గురించి వివరణ చెప్పండి కొంచెం.
దాని గురించి రాలేదు నేను, నేను వేరే ఎంక్వైరీ కోసం వచ్చాను.
మేడం.
అదే ఎంక్వైరీ మేడం.
రాలేదా మేడం? అదే మాకున్న సమాచారం ప్రకారం మీ దగ్గర ఉందండి.
మేము వెయిట్ చేస్తున్నాం. అది గవర్నమెంట్ జీవో వచ్చేసిందంట, కానీ మాకు పైనుంచి మాకు రావాలి.
అది జీవో ఒకటి, అది జీవో వచ్చింది కానీ అఫీషియల్గా కమ్యూనికేట్ కాలేదు హెడ్ ఆఫీస్.
మాకు వస్తే నేను ఇమీడియట్గా నేను ఇక్కడికి
దాన్ని త్రూ ప్రాపర్ ఛానల్ కమ్యూనికేట్.
దీనిపైన మేడం తీరుపైన ఒక పిల్లోడు చనిపోయిన విషయం పైన మేము అనేక పోరాటాలు చేశాం.
అది ఆల్రెడీ
మేము మొన్న కూడా మేడం మేము Siri madam health commission, secondary health commission Siri madam దగ్గర కూడా పోయొచ్చాం.
చేయాలి డాక్టర్ మైత్రేయిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి,
డాక్టర్ మైత్రేయిని వెంటనే సిగ్గు చేటు సస్పెండ్ ఆర్డర్ వచ్చిన ఇంతవరకు నిలబెట్ట నిలబెట్టడం అంటే సిగ్గు సిగ్గు సస్పెండ్ ఆర్డర్ వచ్చిన ఇంతవరకు నిలబెట్టడం అంటే సిగ్గు సిగ్గు సస్పెండ్ ఆర్డర్ వచ్చిన ఇంతవరకు నిలబెట్టడం అంటే సిగ్గు సిగ్గు మైత్రేయి మేడం దానికి దాసోహం కావడం అంటే సిగ్గు చేటు మైత్రేయి మేడం దానికి దాసోహం కావడం అంటే చర్యలు తీసుకోవాలి మైత్రేయి మేడం వెంటనే సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రేయిని వెంటనే సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రేయిని వెంటనే.
సస్పెండ్ చేయాలి. సిగ్గు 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 సిగ్గు. చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి.
పోరాటం పోరాటం డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసే వరకు పోరాటం పోరాటం డాక్టర్ సస్పెండ్ మేడం డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసే వరకు పోరాటం పోరాటం డాక్టర్ సస్పెండ్ డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసే వరకు సిగ్గు చేటు సిగ్గు చేటు ఆర్డర్ వచ్చినంత వరకు సస్పెండ్ ఆర్డర్ వచ్చినంత వరకు సస్పెండ్ చేయలేకపోవడం అంటే పోరాటం పోరాటం డాక్టర్ మైత్రేయిని వెంటనే సస్పెండ్ చేసే వరకు పోరాటం పోరాటం డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసే వరకు
పోరాడతాం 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 పోరాడతాం. సిగ్గు సిగ్గు. పోరాడతాం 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 పోరాడతాం.
వచ్చారు. మరి దాన్ని పక్కన పెట్టి ఇవాళ కేవలం డాక్టర్లు గొడవ పడారే, వీళ్ళకి ఏదో సర్ది చెప్పాలనే పద్ధతుల్లో ఇవాళ ఆమె ఇక్కడ వచ్చింది తప్ప పిల్లోడు చనిపోతే కూడా ఆమె ఎంక్వైరీ చేసి ఇంతవరకు దానిపైన ఎటువంటి సమాచారం ఇవ్వలేదు.
సస్పెండ్ ఆర్డర్ వచ్చాయన్నారా?
సస్పెండ్ ఆర్డర్స్ వచ్చి కూడా త్రీ ఫోర్ డేస్ అవుతున్నా కూడా దాన్ని పక్కన పెట్టడం పక్కన పెట్టడం ఏంటి అంటే కొంతమంది అధికారులు వాళ్ళు ఈ సమస్యను సొమ్ము చేసుకునే రకంగా ఇవాళ వాళ్ళు పన్నాగం మన్నుతున్నారని కూడా మాకు పూర్తి స్థాయిలో పూర్తిగా అర్థమవుతుంది. నా పేరు రాజీవ్, అఖిల భారతీయ యువజన సంఘ. ఇవాళ డిసిహెచ్ మాధవ డిసిహెచ్ఓ మాధవి గారు మరి వీటికి నాలుగు సార్లు ఎంక్వైరీకి వచ్చినప్పటికి కూడా ఈ పిల్లో ఈ మరి బాధిత బేగం కుటుంబానికి ఇంతవరకు పిల్లోడు చనిపోయినా కూడా న్యాయం చేయడం అనే విషయం పైన ఇంతవరకు ప్రజా సంఘాలకు కానీ బాధితులకు కానీ విలేకరులకు కానీ మరి సమాచారం ఇవ్వకుండా ఆమె ఆమె దాన్ని గుట్టుగా దాచడం పైన మేము కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. వెంటనే ఇప్పటికైనా ఆమె మైత్రేయి మేడం సస్పెండ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సస్పెండ్ పై ఏమన్నా?
ఒక పసి కందుని పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. మరి దీనిపైన అఖిల భారత యువజన సమాఖ్య బాధితులను కలుపుకొని అనేక రకాలుగా మేము ఉద్యమాలు చేశాం. ఉన్నతాధికారి వైద్యాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినప్పటికీ కూడా ఇంతవరకు స్పందించుకోవడం, మరి సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మరి గత మూడు రోజుల నుంచి ఆర్డర్ పాస్ అయినప్పటికీ కూడా మరి దీనిపైన నిర్లక్ష్యం వహించడం ఏంటి? మరి ఈ సస్పెండ్ ఆర్డర్ పైన ఇక్కడ ఉన్నటువంటి మైత్రేయ గారు పది రోజుల నుంచి మరి ఆమె మెడికల్ లీవ్ పెట్టి రాజకీయ నాయకులతో మరి ఒప్పందాలు గుర్తించుకోవడానికి బయట తిరగడం ఇది ఇదేంటి అసలు అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మరి ఇప్పటికైనా నిర్లక్ష్య ఈ విషయం పైన ఉన్నత వైద్యాధికారులు నిర్లక్ష్యం వీడి నిర్లక్ష్యం వీడి ఈ రో ఈరోజు సాయంత్రం లోపు మేడం డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా ఆమె అసభ్యకత పాద అసభ్యకత పదజాలంతో వాళ్ళని దూషిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి తుప్పును కూడా అమ్మినటువంటి కేసుల్లో కూడా ఆమె రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఉన్నతాధికారులు దీనిపైన ఎటువంటి స్పందించరు. కేవలం నాకే బూటకపు ఎంక్వైరీలు జరుపుతున్నారు తప్ప మరి అధికారికంగా ఇంతవరకు చర్యలు తీసుకోవడం చాలా సిగ్గుచేటని చెప్పేసి కూడా ఇవాళ మేము మరొకసారి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కూడా తీసుకెళ్తామని కూడా మరి ఇప్పటికే ఆమె సస్పెండ్ చేయకపోతే రేపటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష కూడా ఏ వైపుగా సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈరోజు నేను నేను ఈరోజు మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నా పేరు Rajiv, All India Youth Federation.
Checking ఎవరు?